జగన్ రేపు నిన్ను చంపేస్తే ఏం జరుగుతుంది అని నేను అడుగుతున్నా. రేపు సరే రేపు చంపేస్తే ఏం జరుగుతుంది అని. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు మొన్న మాట్లాడారు, నేను అవి నిన్న చూశాను. చూసిన తర్వాత ఇంత దారుణం ఏంట్రా బాబు, అసలు వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? అండ్ ఈ చంద్రబాబు వ్యాఖ్యల మీద ఈ జగన్ టీం కూడా వెళ్ళి ఎందుకు కంప్లైంట్ చేయలేదు ఏంటి అనేది కూడా మనకు అర్థం కాలేదు. వ్యవస్థలు ఏం చేస్తున్నాయని దాని మీద మనమే తీవ్రంగా స్పందించింది. మనం తీవ్రంగా స్పందించిన తర్వాత మిగతా వాళ్ళకి తెలిసిందేమో నాకు తెలియదు, కానీ ఆ తర్వాత one by one one by one రాత్రి అయ్యేసరికి స్పందించుకుంటూ వస్తూ ఉన్నారు. నే మనం స్పందించడమే, నేను చూడడమే లేట్ చూశాను. ఆ తర్వాత ఇక స్పందించుకుంటూ ఈరోజు కూడా జగన్ గారి పత్రిక ఫ్రంట్ పేజీలో నా కథనం రాసుకుంటూ వచ్చింది, దారుణమా అని. దీని మీద తాజాగా పులివెందుల ఎన్నికల ప్రచారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వాళ్ళ భార్య గారు వైఎస్ భారతి రెడ్డి గారు కూడా స్పందించారు. ఈ వ్యాఖ్యల మీద మేడం ఇలా అన్నారు కదా అని చెప్పి అంటే ఏం మాట్లాడతాం, చంద్రబాబు నాయుడు గారు వయసులో పెద్దవారు, అలా తప్పుగా మాట్లాడితే ఎలా, ఒక మనిషిని చంపేయాలని చెప్పి అంత బహిరంగంగా అంత పెద్దవారు, వయసులో అంత పెద్దవారు అలా మాట్లాడడం ఏంటి, ఏం చేస్తాం, ఆయన విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ప్రజలను ఒప్పించుకోవడం చేతగానప్పుడే ఎవరైనా ప్రజలను ఒప్పించుకోవాలి, అలా అలా పాసిబుల్ కానప్పుడే ఇలాంటి ఆలోచనలు చేసుకుంటూ వస్తారు. మాకైతే ప్రజల నుంచి బ్రహ్మాండమైనటువంటి మద్దతు ఉంది, ప్రజల నుండి బ్రహ్మాండమైన స్పందన ఉంది. ఇటువంటి వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళ విచక్షణకే వదిలేస్తూ ఉన్నాం అని చెప్పి వైఎస్ భారతి గారు అయితే ఈ వ్యాఖ్యల మీద స్పందించారు. అండ్ పులివెందుల కడపలో ఉన్నటువంటి ప్రజా స్పందన మీద కూడా తాను మాట్లాడుతూనే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా మాట ఇస్తే మాట మీద నిలబడతారు అని చెప్పి జనాలకు నమ్మకం ఉంది, తన మేనిఫెస్టో ఇస్తే అమలు చేస్తారని, చంద్రబాబు నాయుడు అదే సమయంలో ఏం చెప్పినా కూడా చెయ్యరు అనే క్లారిటీ కూడా ప్రజలకు ఉంది. సో మాకు అయితే మా విజయం మీద పూర్తి విశ్వాసం ఉంది అని వైఎస్ భారతి గారు అయితే కామెంట్ చేశారు.